Singer Madhupriya చిక్కుల్లో పడింది. సింగర్ మధుప్రియ మీద పోలీసులు కేసు పెట్టారు. పోలీసులు కేసు పెట్టలేదు, చుట్టుపక్కల ఉన్న పబ్లిక్ అంతా ఆవిడ మీద కేసులు పెట్టారు. కొంతమంది బ్రాహ్మణులు, కొంతమంది భక్తులు. తెలంగాణలోని ముక్తేశ్వర స్వామి, ముక్తేశ్వర టెంపుల్, కాళేశ్వర టెంపుల్, ఈ టెంపుల్స్లో ఎలాంటి పర్మిషన్ లేకుండా ఒక ప్రైవేట్ సాంగ్ని షూట్ చేశారు. ఈ టెంపుల్ తెలంగాణ ప్రజలకి ఎంతో విశిష్టమైన టెంపుల్. చాలా భక్తితో పూజిస్తారు. ఎంత భక్తి అంటే చెప్పులు బయట వదిలేసి, బయట వస్తువులేవి లోపలికి తీసుకెళ్లకుండా పవిత్రంగా ఇళ్లలోనే స్నానాలు చేసి వెళ్ళి స్వామివారిని చూసి దండం పెట్టుకొని వస్తారు. అట్లీస్ట్ మొబైల్ ఫోన్ కూడా లోపలికి అనుమతి లేదు. ఇలాంటి ఈ నేపథ్యం ఉన్న ఈ టెంపుల్స్లో ప్రైవేట్ సాంగ్ షూట్ చేశారు మధుప్రియతో. అది కూడా ఎలాంటి పర్మిషన్ లేకుండా. మొబైలే పర్మిషన్ లేదు అంటే వీళ్ళు ఓ ఫైవ్ డి కెమెరా లోపలికి తీసుకెళ్లారు, రెండు డిఎస్ఎల్ఆర్లు లోపలికి తీసుకెళ్లారు. ఇది గుడి ప్రతిష్టకి భంగం కల్పించే విధంగా ఉంది. అది కాక కొంతమంది సాక్సులు వేసుకొని లోపలికి వెళ్ళారు. మధుప్రియ కూడా చెప్పులు వేసుకుని గుడిలోకి ప్రవేశించింది అని సమాచారం. సో ఈ చిక్కుల్లో మధుప్రియ ఇప్పుడు ఇరుక్కుంది. చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో. ఆ కంప్లైంట్ గురించి ఎలాంటి పర్మిషన్ తీసుకోలేదు అని ఒప్పుకుంటుందో, మేము వాళ్ళకు చెప్పాం వీళ్ళకు చెప్పాం అంటుందో, మాది కూడా తెలంగాణ కాబట్టి అలాంటి వాటికి ఏముంది అని చెప్తుందో వేచి చూద్దాం. Thank you.